అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ముందుగా డేట్ చూసుకుంటే నవంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజైతే బుధవారం. బయట ఇతర ప్రాంతాల నుండి దగ్గర దగ్గరగా పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఏడు అంటే సుమారుగా ఓ పదమూడు వేలు వచ్చినాయి, పైనే వచ్చినాయిలేండి. కొంత శాంపిల్స్ కూడా డెబ్బై నుంచి డెబ్బై ఐదు వేల దాకా అమ్మకాలకి పెడతాం జరిగింది. కొంత స్టాకులు ఉన్నాయి. ఈరోజు అంటే సుమారుగా ఒక లక్ష బస్తాలు స్టా మొత్తం కలిపి ఉంటే ఈరోజు ఏ మిర్చి రకానికి మార్కెట్ ధర ఏ విధంగా ఉంది, ఏ రకాలకి డిమాండ్ ఉంది, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, సేల్స్ ఎలాగుంది అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్. ఇంకా మార్కెట్ ధరలు మనం చూసే ముందు రైతు సోదరులకి ప్రత్యేకించి చెప్పేది ఏం లేదండి. అంటే వీడియో వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారు. వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం ఫాస్ట్గా రన్ అవుతున్న రకాలు చూద్దామండి. మార్కెట్లో ఒక విషయం చెప్పాలంటే రైతు సోదరులకి మెయిన్గా మార్కెట్ పొజిషన్ గురించి తగ్గేదే లేదంటున్న బ్యాడిగి రకాలండి, సై అంటున్న సీడ్ రకాలు, నాటు రకాలు. ఒక విధంగా నేను సింపుల్గా చెప్తే మాకు కూడా టైం వస్తుంది అంటున్న తేజ రకాలు, కొద్దో గొప్ప పర్లేదు అనుకుంటున్న బిఎఫ్ సిఎఫ్ మార్కెట్లో కొద్దో గొప్ప పర్లేదు అనుకుంటున్న బిఎఫ్ సిఎఫ్లు, తేజకు కూడా టైం వస్తుందని చెప్పేసి అంటాం. బ్యాడిగి రకాలు దూకుడు బాగుంది, సై సీడ్ రకాలు కానీ ఇటు కానీ మార్కెట్ పొజిషన్ అయితే సింపుల్గా చెప్పా ఇట్లా ఉంది. ఇంకా ధర చూసుకుంటే బ్యాడిగి రకాలైతే త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి పదిహేడు వేలు దాకా జరుగుతుందండి, పదమూడు వేలు కానించి మొదలై. సింజెంటా బ్యాడిగి విషయానికి వస్తే పదమూడు వేలు కానించి పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు, ఎక్కువగా పదహారు వేలు మార్కెట్ అండి. అంటే మూమెంట్ అనేది బాగా వచ్చింది కదా ఇంత ముందు దానికంటే ఇప్పుడు బాగుంది. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ చెప్పాల్సిన అవసరం లేదు, మార్కెట్లో క్వాలిటీని బట్టి నడుస్తుంది. పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల ఐదు వందలు. నిన్న వీడియో కూడా చూసుంటారు, ఫస్ట్లో పదహారు వేలు జరిగింది, తర్వాత కాటేయడానికి పదిహేడు వేల ఐదు వందలు జరిగింది. కొన్ని రకాలు కూడా ఏసీ దగ్గరికి వెళ్ళి మీకు ఈ ఉదయం ఉదయం పూట యార్డ్లో జరిగింది కాకుండా తర్వాత మార్కెట్ జంప్ అయిందా, మార్కెట్ పెరిగిందా, పెరిగితే ఏ ధర పలికింది, ఈ క్వాలిటీకి ఏ ధర ఉందని కూడా నెక్స్ట్ వీడియో రైతు సోదరుల కోసం ప్రత్యేకించి ఏసీల కాడికి వెళ్ళి తీసి వీడియో ద్వారా తెలియజేస్తున్నానండి. రైతు సోదరులు గమనించాలి. టూ జీరో ఫోర్ త్రీ కూడా బాగుంది, ఏదైనా బ్యాడ్కి మూమెంట్ బాగుంది, దాంతోపాటు సీడ్ రకాలు కూడా మూమెంట్ బాగుంది. డీడీ మార్కెట్ చూసుకుంటే పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి పదహారు వేల ఐదు వందల దాకా జరుగుతుంది ఎక్కువగా. సూపర్ లేదు, సూపర్ అంటే మళ్ళీ రేటు మారిద్ది, అంటే ఎక్సార్డినరీ, హెవీ డీలక్స్, మనం చెప్పేదాని మీద చెప్పినట్టు ఉంటుంది, క్వాలిటీలు ఉంటే బాగుంటుంది. అంటే మనం చూడని మార్కెట్ చెప్పకూడదు కాబట్టి చూసిన మార్కెట్ పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు. త్రీ ఫోర్ వన్ కూడా దేశవాళీ మంచి డిమాండ్గా ఉందండి. దేశవాళీ త్రీ ఫోర్ వన్ పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందలు. భద్రాచలం పదహారు వేల ఐదు వందల నుండి పదిహేడు వేలు డీలక్స్ క్వాలిటీలు నేను చెప్పేవి. కింద నుంచి చూసుకుంటే త్రీ ఫోర్ వన్ పదమూడు వేల కానించి మొదలవుతున్నాయి. అటు భద్రాచలం కానీ దేశవాళి కానీ. హైయెస్ట్ మార్కెట్ దేశవాళి పదిహేడు వేల ఐదు వందలు, భద్రాచలం పదిహేడు వేలు. తర్వాత బంగ్ నెంబర్ ఫైవ్ కూడా మంచి డిమాండ్గానే ఉంది మార్కెట్. కాకపోతే క్వాలిటీలు అనేవి ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇవాళ తేజ ఎందుకు లేదు మిగతా రకాలకి ఎందుకునే దానికి గురించి మాట్లాడితే ఒక రూపాయి మొత్తం యార్డంతా కూడా మిర్చి సరుకులు మనమైతే లక్ష చెప్పుకున్నాము. లక్ష బస్తాల్లో అరవై వేలు బస్తాలు తేజాలే కనపడుతున్నాయండి. మిగతా మిగతా అన్ని రకాలు కూడా ఇరవై రకాలు కూడా మిగతా ఇతరత్ర రకాలు మొత్తం. అందుకని సీడ్ ఏదైతే మార్కెట్లో షార్టేజ్ తక్కువగా ఉంటుందో అవి కొంచెం డిమాండ్గా ఇవాళ జరుగుతున్నాయి. తేజ ఎక్కువగా ఉంది మార్కెట్లో. ఈ నెంబర్ ఫైవ్ కూడా మార్కెట్ చూసుకుంటే పదహారు వేలు పదహారు వేల ఎనిమిది దాకా డీలక్స్ జరుగుతుంది పదమూడు వేలు కాంచి. అసలు విషయం తేజ చూస్తే ఇప్పుడు నేను చెప్పాను చూడండి, అరవై వేలు మిర్చి బస్తాల దాకా ఎక్కువగా తేజాలు కనపడుతున్నాయి అని చెప్పేసి. మార్కెట్ కూడా నేను చూసిన మార్కెట్ మూడు నాలుగు రూపాయలు, ఎక్కువగా పదిహేను వేల మూడు వందలు చూశానండి. ఒకటి రెండు చోట్ల మాత్రం పదిహేను వేల నాలుగు వందలు, ఐదు రూపాయల అంకే నాకు కనపడలేదు. కొంత నిదర్శనం కూడా మీకు ఇప్పుడు చెప్పడం కూడా జరిగింది. దాదాపు ఎక్కువగా ఉన్న ఇంట్లో తేజాలు ఎక్కువ ఉన్నాయండి. మార్కెట్ కూడా అంతంత మాత్రమే ఉంది. ఇవి కూడా పన్నెండు వేలు కానీ జరుగుతున్నాయి. తర్వాత ఇదే segment Romi two six Teja segment సన్నాలు, ఇవి కూడా అటు పన్నెండు వేలు కానించి పదిహేను వేలే మార్కెట్. తర్వాత దీంట్లో సీడ్ రకాలకు సంబంధించి బంగారం బంగారం లాగానే ఉంది. పదహారు వేల ఎనిమిది వందలు హైయెస్ట్ డీలక్స్ రకాలు జరుగుతున్నాయి. సుపీరియర్ కాకుండా డీలక్స్ వరకే. సుపీరియర్ ఎక్సార్డినరీ మూవ్మెంట్ బట్టి ఒక్కోసారి నిన్న ఎట్లా మార్కెట్ సీడ్ రకాలకు కానీ బ్యాడ్ రకాలకు కానీ జంప్ అవుద్దో అట్లా బంగారం కూడా పదహారు వేల ఎనిమిది వందలు, బుల్లెట్ పదహారు వేలు, డీలక్స్లు మీడియం క్వాలిటీలు స్టార్టింగ్ పన్నెండు వేలు కాడి నుంచి. ఇట్లానే షార్క్ షార్క్ కూడా పద్నాలుగు వేల ఎనిమిది వందలు top. Teja segment Teja segment Romi two six shark Teja, ఈ మూడు తేజ సెగ్మెంట్ అనేసరికి కొంచెం మూమెంట్ అలా ఉంది. మిగతా రకాలు అన్ని రకాలు అంటే అన్ని రకాలకు మూమెంట్ బాగుంది. బ్యాడిగి కావచ్చు, సీడ్ రకాలు కావచ్చు, నాటు రకాలు థర్టీ ఫోర్లు కావచ్చు, ఇవన్నీ కూడా. ఇంకా థర్టీ ఫోర్ విషయానికి వస్తే పన్నెండు వేలు కాడి నుంచి పదహారు వేలు జరుగుతుంది. సుపీరియర్ ఎక్సార్డినరీ నెంబర్ వన్ కూడా ఇంకా తిరుగులేదండి క్వాలిటీ కనుక్కుంటే రెండు రూపాయలు కూడా జరుగుతుంది. సూపర్ టెన్ సన్న థర్టీ ఫోర్ కాకుండా సూపర్ టెన్ బద్దె టైప్ ఉంటే, ఎందుకంటే క్వాలిటీలు అట్లా మెయింటైన్ లాస్ట్లో, ఎందుకంటే మూమెంట్ అట్లా ఉంది కాబట్టి. ఇవాళ కొంతమంది రైతులు కూడా ఫోన్ చేసి అడిగారండి, కొత్తవి వచ్చినాయా, కొత్తవి వస్తున్నాయి అంట పది ఇరవై బస్తాలు. ఏదన్నా యా ముందాడేసిని పది ఇరవై ఒక వంద అట్లా వస్తున్నాయి, ఒకటి రెండు చోట్ల మాత్రమే, పెద్దగా నాణ్యం రాలా. ఏదైనా అవసరమైతే నెక్స్ట్ వీడియోలో మీకు చూపించే అవకాశం ఉంది. అది కూడా తేజానే కనపడింది. సీడ్ రకాలు కూడా ఒకటి రెండు చోట్ల ఎక్కువ కథాలు కనపడ్డాయి సార్. తర్వాత ఆర్మూరు చూసుకుంటే ఆర్మూరు పదమూడు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతుందండి. పదమూడు వేల ఐదు వందలు డీలక్స్, సూపర్ అయితే ఇంకొక రూపాయి. దీనికంటే కూడా క్లాసిక్ క్లాస్గానే ఉంది. క్లాసిక్ మిర్చి క్లాస్గా వెళ్ళిపోయింది ముందుకి. పద్నాలుగు వేల ఐదు వందలు అండి డీలక్స్, పన్నెండు వేలు కానించి పద్నాలుగు వేల ఐదు వందలు. కొన్ని రకాల డిమాండ్ అని చెప్పింది అందుకని. తర్వాత మనకి two seventy three Kubera seed రకాలకు సంబంధించింది కాబట్టి ఇవి కూడా పదహారు వేలు దాకా టూ సెవెంటీ త్రీ అయితే. మామూలుగా టూ సెవెంటీ త్రీ కుబేరా పదిహేను వేల ఐదు వందలు, పదహారు ఇంచుమించుగా. ఎందుకంటే ముదురు కలర్ ఉంటాయి, పౌడర్ రకాలకి ఎక్కువగా సీడ్ రకాలు వాడతారు కాబట్టి ఆ సీడ్ రకాల సెగ్మెంట్ బాగా టైట్ మార్కెట్ ఉండవాస్తవం. ఇవి కొంతమంది ఎల్లో అడుగుతున్నారు, ఎల్లో మిర్చి మార్కెట్లో లేదండి. తర్వాత వన్ జీరో ఎయిట్ వన్ కూడా అంతంత మాత్రమే కనపడుతుంది. ఎరుపు రకాలైతే ఈరోజు గుంటూరు మార్కెట్లో ఈ విధంగా ఉందండి. ఒక్క తేజ చెప్తే మిగతా రకాలన్నీ మార్కెట్ బాగానే ఉంది. తర్వాత తాలు, తేజ తాలు కొత్త తాలు అయితే చూశానండి, పదివేలు పడింది. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, తాలు వరకు తీశాను. తేజ తాలు ఎనిమిది వేలు కాంచి పదివేలు ఏసీ తాలు జరుగుతూనే ఉంది, బాగా రంగులు ఉంటాయి, అవి కూడా రంగులు ఉన్నాయి. తర్వాత మిగతా ఇతరత్ర తాలు, సీడ్ తాలు కూడా ఎనిమిది వేల ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు కూడా ఉన్నాయండి. మంచి రంగులు ఉంటే తొమ్మిది వేలు కూడా జరుగుతున్నాయి సీడ్ తాలు, డీడీ తాలు, త్రీ ఫోర్ వన్ తాలు, ఈ తాలు. తర్వాత థర్టీ ఫోర్ తాలు కానీ ఇవన్నీ కూడా ఆరు వేలు, ఏడు వేలు, డెబ్బై ఐదు వందలు జరుగుతుంది. ఇవ్వండి గుంటూరు మార్కెట్లో ఏ రకానికి ఏ విధంగా మార్కెట్ ఉంది అనేది ఈ విధంగా జరిగింది. తర్వాత కొన్ని రకాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా, ఏసీల కాడికి వెళ్ళి వీడియో తీసి మీకు కలుస్తా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.